Man of masses N T R పట్టిన పట్టు వదిలేలా లేడు. ట్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా హిట్తో పాటు గ్లోబల్గా గుర్తింపు వచ్చింది. కానీ అరవ అడ్డాలో అదే ట్రిబుల్ ఆర్ మూవీ బాహుబలి రేంజ్లో ఆడలేదు. కానీ ట్రిబుల్ ఆర్ పుణ్యమాని తమిళ మార్కెట్లో ప్రభాస్ తర్వాత ఎన్టీఆర్, చరణ్కి ఫోకస్ అయ్యే ఛాన్స్ అయితే చిక్కింది. అసలే కరుడుగట్టిన భాషా ప్రేమికులు అరవోళ్ళు. అక్కడ హీరోలను తప్ప తెలుగోళ్ళని లేదంటే మరో భాషా హీరోలని అస్సలే ఎంకరేజ్ చేయరు. దీనికి తోడు తెలుగు సినిమా అంటే కుళ్ళుతో కూడిన వ్యతిరేక భావాలు ఎక్కువ వాళ్ళకి. అయినా అక్కడ ఓ సినిమా రెండు వందల కోట్ల నుంచి మూడు వందల యాభై కోట్ల వరకు మార్కెట్ ఉంది. విదేశాల్లోని తమిళులతో కలిపితే నాలుగు వందల కోట్ల వరకు ఓ హిట్ తమిళ మూవీ వసూళ్లని రాబట్టే ఛాన్స్ ఉంది. దీనికి తోడు అక్కడ ఆట ఆడితే మలయాళం మార్కెట్లో కూడా సినిమా దుమ్ము దులిపే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎలాగైనా అరవ మార్కెట్లో జెండా పాతే ప్రయత్నం చేస్తున్నాడు ఎన్టీఆర్. దేవరతో నార్త్ మార్కెట్ని కొల్లగొట్టాడు. అక్కడ తన మాస్ ఫాలోయింగ్ పెంచుకున్నాడు. ఇప్పుడు వార్ టూ డ్రాగన్ చేస్తూనే తమిళ మార్కెట్ మీద కన్నేశాడు. తమిళలో తన ఫేవరెట్ హీరో విజయ్ దళపతితో కలిసి సిల్వర్ స్క్రీన్ షేర్ చేసుకునేలా ఉన్నాడు. తెలుగులో బాబాయ్ బాలయ్య చేసిన భగవంత్ కేసరి తమిళ్లో విజయ్ హీరోగా జననాయకన్ పేరుతో రీమేక్ అవుతుంది. అయితే ఇందులో గెస్ట్ రోల్లో ఎన్టీఆర్ని తీసుకునేందుకు ఫిల్మ్ టీం అప్రోచ్ అవటం క్షణం కాదనకుండా ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందట. తారక్ బర్త్డే రోజు Jana Nayagan team welcome poster plan చేయడం వల్ల అరవ అడ్డాలో ఈ డిస్కషన్ మొదలైంది. వెంటనే వార్త కూడా వైరల్ అవుతుంది.